ఈ కొండ చుట్టూ అంగప్రదక్షిణ చేసిన వారు దైవిక శక్తిని పొందగలరు. వారి శరీరం వజ్రకాయంగా మారును. ప్రతిదినం దేవతలు గిరి ప్రదక్షిణ చేస్తారు. సూర్యుడు మరియు చంద్రుడు మున్నగు దేవతా శరీరాలు నా చుట్టూ ప్రదక్షిణ చేసి ఇతర గ్రహాలపై ఆధిపత్యాన్ని సంపాదిస్తున్నారు. ఆదివారం ప్రదక్షిణ చేస్తే సూర్యలోకాన్ని భేదించి శివ సాయుధ్యాన్ని పొందవచ్చు. సోమవారం ప్రదక్షిణ చేస్తే జరామరణ బాధల నుండి తప్పించుకొనవచ్చు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగి తిరుగులేని చక్రవర్తి యగును. బుధవారం ప్రదక్షిణ చేస్తే మహాపండితుడగును. గురువారం నాడు నియమంగా అరుణాచలానికి ప్రదక్షిణం చేసిన వాడు లోక గురువు అవుతాడు. అంటే బహుశా లోకం కోసం పుట్టిన కారణజన్ముడే తప్ప కర్మ అనుభవించడానికి పుట్టిన జన్మ కాదిది. అటువంటి స్థితిని పొందుతాడు. శుక్రవారం ప్రదక్షిణ చేస్తే సకల సంపదలతో తులతూగి విష్ణులోకాన్ని చేరును. శనివారం ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభించును. అంతేకాదు, తన జాతకంలో దాగి ఉన్న శని బాధలు తొలగిపోవును. ఇక శారీరక మానసిక రోగాలతో బాధపడేవారు అతి బలహీనులు ప్రదక్షిణ చేస్తే వారి బాధలు తొలగి సుఖపడగలరు.